మొత్తానికి తండ్రి బిడ్డ ఇయ్యాల కలుసుకున్నారుల్లా. 5.5 నెలల నుంచి నాయనకు బిడ్డను కలిసే ఛాన్స్ ఉన్నా ఆయన పోయి కలవలే. బిడ్డకు నాయనను కలుద్దామనే కాయసున్నా కలిసే ఛాన్స్ లేకుండే. మొత్తానికి వాళ్ళిద్దరు కలుసుకునే ఆ గడియ ఇయ్యాల రానే వచ్చింది. ఇంతకు నేను ఎవరి గురించి చెప్తున్నానో మీకు అర్థమైందనుల్లా? ఏంది ఇంకా అర్థం కాలేదా? అయితే చూడు ఈ ముచ్చట మీకే ఎరకైతుంది. మన ఇంటోళ్ళు మనకు దూరంగా పోయి షానొద్దుల తర్వాత మన కండ్ల ముంగట్కస్తే మన పరిస్థితి ఎట్లుంటది? అగో అచ్చం కేసీఆర్ సార్ పరిస్థితి కూడా ఇయాల గట్లనే ఉన్నదట. నాయనను గల్వనీకి ఇయాల ఎర్రవెల్లిలున్న ఫామ్ హౌస్ కు పోయింది కవితక్క. నాయనను చూడంగానే కాళ్లకు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నది. ఇక 5 నెలల తర్వాత బిడ్డను కండ్ల నిండా చూసే వరకు కండ్లల్ల నీళ్లు తిరిగినాయట కేసీఆర్ సార్కు. 5 నెలలు కవితక్క తీహార్ జైలుంటే ఇంటోళ్ళందరూ పోయి కలిసొచ్చిండ్రు గాని కేసీఆర్ సార్ అయితే బిడ్డను చూడనీకి ఒక్క పారన్న పోలే. ఎందరెన్ని మాటలన్నా పట్టించుకోలే. ఎవలెన్ని కుట్రలు చేసినా నా బిడ్డ కడిగిన ముత్యం లెక్క బయటికత్తదని గట్టిగానే చెప్పిండు. ఇక నిన్న కవితక్క బెయిల్ మీద బయటికచ్చి ఇయాల కండ్ల ముంగటికచ్చే వరకు మస్తు సంబురంగున్నాడట కేసీఆర్ సారు. 10 రోజులు నేను ఫామ్ హౌస్ లోనే రెస్ట్ తీసుకుంటా, నన్ను గల్వనీకి కార్యకర్తలు లీడర్లు ఎవ్వరు రావద్దు, 10 రోజుల తర్వాత నేనే అందరికి అందుబాటులో ఉంటా అని చెప్పింది కవితక్క. మొండిదానిగున్న నన్ను జైలుకు పంపి జగమొండించేసిండ్రు, నన్నెవలెవలు ఇబ్బంది పెట్టిండ్రో ఆళ్లకు వడ్డీతో సహా చెల్లిస్తా అని మొన్న బెయిల్ మీద బయటికొచ్చినప్పుడే చెప్పింది కదా. ఇక మరి గీ 10 రోజులు ఫామ్ హౌస్ లోనే ఉండి లిక్కర్ కేసు ముచ్చట్ల పాలిటిక్స్ పరంగా ఎట్ల ముంగట్కి పోవాలనో నాయన సలహాలు తీసుకుంటది కావచ్చు అని అంటున్నారు కొందరు. చూడాలి మరి కవితక్క బెయిల్ ముచ్చట్ల పువ్వు పాటోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏమేమో మాట్లాడిండ్రు. మరి వాళ్ళు మాట్లాడిన ముచ్చట్లలో ఎంత నిజమున్నదో లేకపోతే కారు పాటోళ్లే ఏమన్నా కొత్త ముచ్చట చెప్తారో చూడాలి మరి ముంగట ముంగట ఏం జరుగుతుందో.